గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇంట్లో వాడే గంట ఎలా ఉండాలి, ఎప్పుడెప్పుడు ఆ గంట కొట్టాలి లేదా వాయించాలి, ఏ పరిమాణంలో ఇంట్లో వాడే గంట ఉండాలి, దాన్ని అసలు ఎందుకు వాడాలి, వాడాల్సిన పద్ధతి ఏమిటి, నన్ను ఎవరో అడిగారు. గంట, శంఖము ఇవి ప్రతి హిందూ ఇంట్లో తప్పకుండా ఉండాల్సిన అత్యంత శుభప్రదమైన వస్తువులు, హిందుత్వానికి సంబంధించిన చిహ్నాలు. ఎవరింట్లో అయినా సరే పూజ చేసినప్పుడు ఆ గంట అది కొట్టే మంగళప్రదమైన శబ్దం మన చెవులకు తాకిందంటే మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఎదురు ఫ్లాట్లో నుండో పక్కింట్లో నుండో గంట శబ్దం వస్తే ఎంత ఆనందంగా అనిపిస్తుంది చెప్పండి. ప్రతి హిందువు కూడా గంట శబ్దం విన్నప్పుడు చాలా ఆనందిస్తాడు, గర్వపడతాడు. అయితే ఇప్పుడు మార్కెట్లో రకరకాల గంటలు దొరుకుతున్నాయి, వాటి మీద రకరకాల చిహ్నాలు, రకరకాల విగ్రహాలు ఇవన్నీ కూడా పెట్టి ఉంటున్నాయి. దాంతో కన్ఫ్యూజన్, ఏ గంట కొట్టాలి, ఎలాంటి గంటలు పెట్టుకోవాలి, ప్రత్యేకించి ఇంట్లో ఎలా వాడాలి, ఇది సందేహం. గంట మీద మనం సాధారణంగా చూసుకుంటే చిన్న ఇంత నంది విగ్రహం వస్తుంది. తర్వాత కొన్ని గంటల మీద ఒకవైపున శంఖము, ఒకవైపున చక్రము ఉన్న గంటలు వస్తాయి. ఇవి ఏమీ లేకుండా గంట పైన పట్టుకోవడానికి ఆధారంగా ఒక గొబ్బలా కూడా వస్తుంది. అలాగే ఇది మా ఇంట్లో ఉన్న గంట, ఒకవైపున ఆంజనేయ స్వామి వారు, ఇంకోవైపున గరుత్మంతుల వారు ఉన్న గంట. ఇలాంటి రకరకాల గంటలు ఉన్నాయి. వీటికి ప్రాముఖ్యత ఏదైనా ఉందా, ఇది సందేహం. ఈ గంట అనేది మనం చక్కగా పూజ చేసేటప్పుడు, మంగళహారతి ఇచ్చేటప్పుడు, అలాగే ఆరంభంలో అసలు పూజా మందిరం తెరుస్తాం చూస్తారు, పూజా మందిరం తెరిచేటప్పుడు ఆరంభంలో గంట మోగించాలి. గంట మోగించడం అనేది శుభప్రదం. అలాగే ఆ పూజా మందిరంలో దేవతలని నిద్ర లేపడానికి, పవళింపు నుండి మేలుకొలుపు సేవ చేయడానికి కూడా ఘంటానాదము, శంఖానాదం చేస్తారు. చాలా దేవాలయాల్లో చేస్తారు. ఉత్తరాది వైపు అయితే ప్రతి ఇంట్లోనూ శంఖము గంట ఖచ్చితంగా మోగిస్తారు. వేకుజామున అలాగే సాయం సంధ్యా వేళల్లో కూడా శంఖము గంట ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా ఆల్మోస్ట్ మోగిస్తారు. చాలా శుభప్రదమైన విషయం అది. కాబట్టి పూజా మందిరం తెరిచేటప్పుడు ఎప్పుడు కూడా పూజా మందిరం తెరిచాక లేదా పూజకు కూర్చున్నప్పుడు కూడా గంట మోగిస్తాం. దానికి ఒక మంత్రం కూడా ఉంటుంది. మీరు ఏదైనా వ్రతకల్పంలో చూసుకోవచ్చు. మంత్రం ఏం పాడక్కర్లేదు, మీరు కేవలం క్యాజువల్గా అలా గంట మోగించేసేసి ఆ తర్వాత పూజ మొదలు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత స్వామికి ఈ నూనె దీపంతో లేదా నేతి దీపంతో హారతిస్తున్నప్పుడు కూడా ఓ చేత్తో గంట కొడుతూ ఓ చేత్తో హారతిస్తూ ఏదైనా పాట స్తోత్రం పాడుకోవచ్చు. అలాగే నైవేద్యం సమర్పించిన తర్వాత ఖచ్చితంగా తెర వేసి లేదా మనం మాత్రం ఏమంటే కళ్ళు మూసుకునైనా సరే గంట కొట్టాలి.
అంటే నైవేద్యం సమర్పణ చేస్తున్నాము అని సూచనగా మనం గంట కొడతాం. ఆ తర్వాత పూజ చివరిలో కర్పూర నీరాజనం, కర్పూరంతో హారతి ఇచ్చేటప్పుడు కూడా ఓ చేత గంట కడుతూ ఓ చేత కర్పూర హారతి ఇస్తాం. ఈ విధంలో మనకి పూజలో పూజా ప్రాసెస్లో మూడు నాలుగు సార్లు గంట కొట్టడం జరుగుతుంది. ఒకటి ఆ పూజా మందిరం తెరిచినప్పుడు, ఒకటి ఏదైనా సరే నేతి హారతి ఇస్తున్నప్పుడు, నైవేద్యం సమర్పించినప్పుడు, చివరిలో కర్పూర నీరాజనం ఇస్తున్నప్పుడు, ఈ సందర్భాలలో గంట కొడతారు. కొట్టి తీరాలని లేదండి, గంట కొట్టాలి అనుకుంటే ఆ సందర్భాల్లో కొట్టాలి. ఈ గంటల మీద ఆయా సాంప్రదాయాలను అనుసరించి ఇంట్లో నిత్యము శివార్చన చేస్తూ ఉంటారు. శివలింగము పెట్టుకొని ప్రతిరోజు శివాభిషేకం చేస్తూ ఉంటారు చూసారు. అలాగా శివభక్తులు లేదంటే శివార్ధ శివారాధన చేసే కుటుంబాలలో గంట పైన నంది సింబల్ ఉండే గంటను వాడతారు. అలాగే విష్ణువారాధన ఆరాధన చేసే కుటుంబాల్లో ఈ శంఖ చక్రాలు గంట పైన అటు ఇటు ఉంటాయి, లేదంటే గరుత్మంతుల వారు అలాగే ఆంజనేయ స్వామి వారు ఉంటారు. అలాంటి గంటలు వాడతారు. ఇవి ఏమిటి అంటే కేవలము మన ఇంట్లో ప్రధానమైన దేవత విష్ణువు లేదా శివుడు, మంది ఫలానా సాంప్రదాయం అని ఒక చిహ్నం కోసము గంటల మీద ఉంటాయే తప్ప వాటికి గొప్ప ప్రత్యేకత ఏమి లేదు. గంట మీద గరుత్మంతులు వారు ఉంటే గొప్ప, ఆంజనేయ స్వామి ఉంటే గొప్ప, శంఖచక్రాలు ఉంటే గొప్ప, గంట మీద నంది విగ్రహం ఉంటే గొప్ప అంటే అవన్నీ కేవలం మన చిహ్నాల కోసం అండి. ఇదిగో మాది సాంప్రదాయము, మా ఇంటి దైవం ఇతను అనే ఒక చిహ్నం కోసం వాడతాం. ఇప్పుడు ఉదాహరణకి మా ఇంట్లో కృష్ణ పరమాత్మ మా కులదైవం అండి. ఒక గంట కొనుక్కొచ్చుకోవాలనుకోండి, ఆ గంట మీద శంఖ చక్రాలు ఉంటేనే తీసుకుంటాం కదా. అలాగే ఎవరింట్లో అయినా దైవము శివుడు అనుకోండి, శివలింగం పెట్టుకుని ఆరాధిస్తూ ఉంటారు, వాళ్ళు ఒక గంట కొనుక్కోవాలి, ఆ గంట మీద నంది విగ్రహం ఉన్నదే తీసుకుంటారు. అది ఒక చిహ్నంగా మనము తీసుకోవడమే తప్ప ఫలానా వద్ది గంట పైన ఉంటేనే ఏదో అద్భుతం జరుగుతుంది అనేది ఏమీ లేదు, ఒక చిహ్నం అంతే అది. ఈ గంటలు ఇప్పుడు రాగిలోను వెండిలోను ఈ మెటల్లో కూడా వస్తున్నాయి కానివ్వండి, అవేమీ కొనక్కర్లేదు. గంట అంటే ఖచ్చితంగా ఇత్తడిలోనే తీసుకోండి. దీని సౌండ్ ఏదైతే ఉంటుందో చాలా స్వీట్గా ఉంటుంది. ఈ సౌండ్ చాలా శుభప్రదం కూడా. మంచి ఇత్తడి గంటలో లోపల ఏ సౌండ్ అయితే వస్తుందో ఈ సౌండ్ తీయగా శుభప్రదంగా చెవులకింపుగా ఉంటుంది. దేవతలకి ఈ సౌండ్ ఆనందం కలిగిస్తుంది. కాబట్టి మీకు ఎంత డబ్బు ఉండొచ్చు, వెండివి కూడా బంగారం కూడా చేయించుకునే ఇది ఉండొచ్చు, కానీ గంట వరకు చక్కగా మంచి ఇత్తడి గంట వాడుకోండి. దీని సౌండ్ మెలోడియస్గా ఉంటుంది. ఎప్పుడు ఇలాంటి మెలోడియస్ సౌండ్ ఉంటుందో దేవతలను అది ఆకర్షిస్తుంది, దేవతల అనుగ్రహం మన మీద కలుగుతుంది. ఇదొక్కటి జాగ్రత్త తీసుకోండి. గంట వలన ఖచ్చితంగా ఈ ఉపయోగం ఉంది. ఈ గంట శబ్దము చక్కగా మోగుచున్న చోట దేవతలు నిలవై ఉంటారు, మనల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి హిందువుల ఇంట్లో గంట తప్పనిసరిగా ఉండాలి. కొనుక్కునేదేదో మీ మీ సాంప్రదాయాన్ని బట్టి పైన నంది విగ్రహం ఉన్నా పర్లేదు, లేదంటే ఈ ఆంజనేయ స్వామి వారు గరుత్మంతుల వారు ఉన్నా పర్లేదు, శంఖచక్రాలు ఉన్నా పర్వాలేదు, ఏదో ఒక గొబ్బన్నా పర్వాలేదు. గంట తీసుకునేది వాళ్ళు కాస్త ఇంటికి సంబంధించి మరీ పెద్దది కాకుండా చిన్నది, సరిగ్గా మోగకుండా సౌండ్ రాకుండా ఉండే చిన్నది కాకుండా కాస్త మీడియంగా ఉండేది మంచి ఇత్తడి గంట తీసుకోండి. అది కొడుతుంటే దాంట్లో ఒక మెలోడియస్ స్వీట్ సౌండ్ రావాలి. ఆ సౌండ్ చాలా శుభప్రదం, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే వైష్ణవ సాంప్రదాయంలో సహజంగా గంట ఎక్కువ కొట్టరు సాధారణంగా. అంటే ఇంతకు ముందు కూడా నేను చెప్పినట్టు నన్ను కొట్టరు అంటే కొట్టకూడదని కాదు. వైష్ణవ సాంప్రదాయంలో ఏంటంటే ఇంట్లో పెరుమాళ్ళకి ఆరాధన చేయడము, ఆరగింపు చేయడం, మరలా మధ్యాహ్న సేవాకాలం అంటే ఏదైనా భాగవతమో రామాయణమో కాలక్షేపం చేయడము, ఆ తర్వాత మళ్ళీ సంధ్యా సమయంలో పూజ చేసుకోవడము, రాత్రికి స్వామికి పౌళింపు చేయడము, ఇట్లా కనీసం ఐదారు సార్లు పూజా మందిరంలోకి వెళుతూ వస్తూ చేస్తూ ఉండాలి. అలాగా వెళ్ళిన ప్రతిసారి చేసిన ప్రతిసారి గణగణ గంటలు మోగించామనుకోండి, భగవంతుడి సంగతి, సాధన సంగతి, భక్తుడి సంగతి అలా ఉంచితే చుట్టుపక్కల జనాలు అట్రాక్ట్ అయిపోతారు. ఆహా, మహాభక్తులు వెలిసారా ఇక్కడ, ఎప్పుడు వారి ఇంట్లో అంటే గణగణ గణగణ రోజు పదిసార్లు గంట శబ్దం వస్తూనే ఉంటుంది, మహాభక్తులు కాబోలు, వీళ్ళకి సిద్ధులు ఉన్నాయి కాబోలు అని జనం రావటం మొదలెడతారు. మనల్ని బాగా పొగిడి ఆకాశానికి ఎత్తడం మొదలెడతారు. అక్కడికి భాగవతుల సాధన అటకెక్కుతుంది. కాబట్టి ఏదో ఒకసారి సింపుల్గా చేసేసి బయటకు వచ్చే పూజ కాదు కాబట్టి తరచుగా పూజా మందిరంలోకి పెరుమాళ్ళ దగ్గరికి వెళుతూ ఉండాలి. కాబట్టి ఇది చేసేది ఏదో ఆంతరంగిక కైంకర్యం, అంటే షో లేకుండా ఆ భక్తుడు పరమాత్మకి చేసుకునే నివేదనలు ఇవన్నీ కూడా కైంకర్యాలు. కాబట్టి ఏ మాత్రము ఆర్భాటం ప్రచారం ఎట్టి పరిస్థితుల్లోనూ భాగవతులకు ఉండకూడదు. కాబట్టి మీకు గంట అవసరం లేదని చెప్తారు. ఏదో అమంగళకరమని కాదండి అర్థం. అవసరం లేదు అంటే నీ సాధన నువ్వు మామూలుగా ఉండి సైలెంట్గా చేసుకో, బాహాటంగా ప్రచారం అక్కర్లేదని చెప్పడానికి అలా చెప్తారే కానీ ఎప్పుడైనా ఒకసారి నైవేద్యం చేసేటప్పుడు గంట కొట్టేస్తే ఇబ్బంది ఏమీ లేదు. అలాగే మన దక్షిణాది వైపున శంఖమూదితే అదే తద్దినానికో ఎవరైనా మరణిస్తేనో అమంగళప్రదంగా భావిస్తున్నారు, కానీ అది చాలా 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 తప్పండి. ఏది మంగళప్రదమో, ఏది మనకు శుభం కలిగిస్తుందో, శుభ పరంపరలు కలిగిస్తుందో, దేనివల్ల దేవతానుగ్రహం సిద్ధిస్తుందో అలాంటి మంగళప్రదమైన వస్తువులు, మంగళప్రదమైన చిహ్నాలు, మంగళప్రదమైన శబ్దాలను కలి ప్రభావం వలన అమంగళంగా భావిస్తున్నాం మనము. అది వచ్చిన చిక్కు, అది చాలా తప్పు. తద్దినాలప్పుడు ఈ శ్రాద్ధ కర్మల్లో మోగించే శంఖం ఏదైతే ఉంటుందో శంఖము గంటనాదము పితృదేవతలను పిలవడం కోసం. అప్పుడు శంఖమూతారు కాబట్టి శంఖమూతిటే అమంగళము అనేసి ఒక స్థిర అభిప్రాయానికి వచ్చేసారు హిందువులు. అది చాలా తప్పు. ఎత్ర శంఖర్ధ్వని ఎర్నాస్తి ఎత్ర నాస్తి శిలార్చనం అని ఒక శ్లోకం ఉంటుంది. ఎక్కడ శంఖధ్వని ఉండదో, ఎక్కడ శిలార్చనం అంటే విగ్రహారాధన అంటే దేవతార్చన ఉండదో అక్కడ లక్ష్మి ఉండదని శాస్త్రమే ఉంది. కాబట్టి చక్కగా వీలు కుదరని వాళ్ళు శంఖము కూడా పూరించండి. ప్రతిరోజు ఉదయం వేళ కుదిరిన కుదిరిన సంధ్యా సమయంలో అయినా హిందూ గృహంలో నుండి శంఖధ్వని కానీ వినపడిందంటే మీరు ఈ నెగిటివ్ ఎనర్జీలు అది ఇది అని భయపడతారు చూసారు, అదంతా కూడా వెళ్ళిపోతుంది. రెండు, హిందూ గృహంలో నుండి శంఖధ్వని వినపడిందంటే అన్య మతస్థుల గుండెల్లో భయాలు మొదలవుతాయి. శంఖధ్వని ఎప్పుడూ శత్రువుల గుండెలో భయం కలిగిస్తుంది. శంఖధ్వని మన మిత్రులు లేదా సుహృదుల హృదయంలో ఆనందాన్ని, గర్వాన్ని, అభిమానాన్ని కలిగిస్తే శత్రువుల గుండెల్లో భయం కలిగిస్తుంది. మనకి భగవద్గీతల ప్రథమాధ్యాయం అంతా కూడా శంఖాలు ఊదడం గురించే ఉంటుంది. ఒక్కొక్కరు శంఖానికి సపరేట్ సపరేట్ పేరు కూడా ఉంటుంది. మనము మొదటి అధ్యాయం అంతా కూడా ఇదే పరిశీలించవచ్చు. శంఖాలు ఊదుతుంటే ఆ శంఖ ధ్వనికి ఎవరైతే మిత్రులు ఉంటారో వాళ్ళ హృదయాలు పులకించిపోయి ఆ గర్వము ఆనందాతిరేకంతో ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఈ ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళ శంఖధ్వనికి భయపడిపోయి గజ వణుకుతూ ఉంటారు. ఏ హిందూ గృహంలో శంఖము రోజు వినపడుతూ ఉంటుందో అది విన్న ఇతర హిందువులు చాలా ఆనందిస్తారు. వాళ్ళు అలాంటివి నేర్చుకుంటారు. చాలా ఆనందం, గర్వం కలుగుతుంది తమ సాంప్రదాయం పట్ల. ఎవరైతే హిందుత్వానికి వ్యతిరేకులైన అన్య మతాల వాళ్ళు, మతోన్మాదులు, హిందూ ద్వేషులు ఉంటారో వాళ్ళ హృదయాలు బద్దలైపోతూ ఉంటే శంఖధ్వని వింటే భయపడిపోతారు వాళ్ళు. శంఖధ్వని, ఘంటానాదం ఇవి రెండూ కూడా హిందువులకు అత్యంత శుభాన్ని ప్రసాదించే వస్తువులు. పూజ గదిలో తప్పక హిందువులు ఉంచుకోవాల్సిన వస్తువులు, ప్రతి సాంప్రదాయంలో ఉంచుకోవాల్సిన వస్తువులు. ప్రతి హిందువు తన ఇంట్లో గంట కొట్టాలి, శంఖమూదాలి, దాంతోపాటు నినాదం చేయాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, హర హర మహాదేవ, జై భవానీ. ఎవరు ఏది మీ సాంప్రదాయమో ఆ దైవము యొక్క నామము కూడా పెద్దగా ఇంట్లో పలకాలి. అప్పుడు కనపడుతుంది దైవిక శక్తి ఆ ఇంట్లో. ఇప్పుడు కూడా ఉత్తరాదిలో చాలా గృహాలు అలా చేస్తారు, దేవాలయాలు చేస్తారు. ఆడ మగ అందరూ చాలా ఉత్సాహంగా గంటలు కొడతారు, శంఖాలు ఊదుతారు. మన వైపు ఒక విధమైన కొన్ని పిచ్చి భావజాలాలు ఉన్నాయన్నమాట. ఈ గంట శంఖం ఊదటం ఎవరైనా పోతేనే చేస్తారు, అది వినడం చాలా అశుభము, ఇలాంటివన్నీ కూడా అంధవిశ్వాసాలు పోవాలి. ఎంత ఈ అంధవిశ్వాసాలు తగ్గించుకొని మనం సదాచారంలో ధార్మిక నిష్ట కలిగి గట్టిగా నిలబడతామో అంతగా మనము ఈ అన్ని మతాల దాడులన్నీ ఎదుర్కోవడానికి సమర్థులమై ఉంటాము. ఇదండి గంట శంఖము కథ. పరమ పవిత్రమైన దేవతా వస్తువులు ఇవి. ప్రతి హిందూ గృహంలో ఉండాల్సిన వస్తువులు. శంఖము ఏం తీసుకోవాలి అనుకుంటే ఊదడానికి కావాల్సిన శంఖము అని అడిగి ఇస్తారు. దక్షిణావర్త శంఖం అంటారు. ఊదడానికి పనికొస్తుంది అనమాట. తెల్లగా సాఫ్ట్గా ఉంటుంది ఆ శంఖం, ఊదడానికి చక్కగా పనికొస్తుంది. ఎక్కడైనా దొరుకుతాయి. ఈ శబ్దాలు పరమ పవిత్రమైన శుభప్రదమైన శబ్దాలు, దేవతల్ని పిలవడానికి, ఆహ్వానించడానికి ఉపయోగించే శబ్దాలు. చక్కగా ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని, మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.